চিসাকেয়াযে তাকে সাকেয়ে.

ఇంక్లూడ్ చేయడం నా బిడ్లింక్లో ఉండడం కానీ అలా బిహేవ్ చేయడం కానీ ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ నేను మొన్న వచ్చి అడిగినప్పుడు ఇక అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను చూపించాను కౌన్సర్లు అందరూ అక్కడికంటే చూపించాను అది కానీ చూసి ఓకే సార్ ధైర్యంగా ఎక్కడికంటే ఎట్ల చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులని భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదలు కొట్టి మా మనుషులను పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపలికి పంపించున్నారు సార్ ఏం జరిగిందండి అసలు డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ప్రపంచంలో అందరినీ కలుస్తాను సార్ బయలుదేరారు